హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను చేయబోతున్నాను శాహీ పనీర్. ఇది అరకిలో తీసుకున్నానండి పన్నీరు. తర్వాత దీంట్లో కావాల్సిన సామాను గరం మసాలా తీసుకున్నాను, తేజ్పత్తా తీసుకున్నానండి, కాజు, తర్వాత కస్తూరి మెతి, ఇది కాశ్మీరీ మిర్చి అండి. తర్వాత టమాటాలు తీసుకున్నాను, ఒక 4 టమాటాలు తీసుకున్నాను, ఒక 4 ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇక్కడ పెరుగు కూడా తీసుకున్నానండి, ఒక కప్ పెరుగు తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి పన్నీర్ నేపుకోవాలండి. ఇక్కడ 2 చెంచాలు నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకుంటున్నానండి. నూనె వేడెక్కిందండి. పన్నీర్నండి వేయించుకున్నాను. తర్వాత ఇక్కడ నీటిలో తీసుకుంటున్నాను నార్మల్ టెంపరేచర్లో అని. పన్నీర్ ఏటవుతుందంటే కొంచెం మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది, డ్రై అయ్యడం వల్ల. నీటిలో వేసుకుంటే ఇది మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. ఒక్కోసారి డ్రై అయిపోయి గట్టిగా అయిపోతూ ఉంటుంది పన్నీరు, అలాగవదు. ఇప్పుడు ఇదే నూనెలో నేను ఇక్కడ తేజ్పత్తా తీసుకుంటున్నాను. ఇక్కడ గరం మసాలా తీసుకున్నానండి, చక్కెర పూలు, ఇలాచీలు, లవంగాలు, దాల్చిని. ఇది వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేగించుకుంటాను. తర్వాత ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. కొంచెం మగ్గాలి ఎర్రగా. ఫాస్ట్గా ఉల్లిపాయ మగ్గడానికి కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పుతో తొందరగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించుకోవాలండి. తర్వాత పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుంటున్నాను. ఒక చిట్కా చెప్తున్నానండి, పంచదారలోని ఎప్పుడు కూడా వర్షాకాలం చీమలు పడుతూ ఉంటాయి. అప్పుడు ఏం చేయాలంటే దీంట్లో లవంగాలు వేసుకుంటే పంచదారలో చీమలు అంటూ రావు. ఈ టిప్ మీరు ఉపయోగించండి. ఇది కొంచెం బ్రౌన్ కలర్ అయిన తర్వాత టమాటాలు యాడ్ చేసుకుంటానండి. అల్లం వెల్లుల్లిపాయ టమాటాలు యాడ్ చేసుకుంటే ఈ మిక్సీ పట్టాలి. దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ వేసుకుంటున్నానండి. కొంచెం పచ్చివాసన అన్నది పోతుంది ఉల్లిపాయలతో పాటు. ఇది వేగిన తర్వాత టమాటాలు యాడ్ చేస్తాను. దీని తర్వాత కాజు వేసుకుంటున్నాను. కాజు వేయడం వల్ల ఈ గ్రేవీ అన్నది చిక్కగా వస్తుంది. ఉల్లిపాయలు మగ్గినాయండి. తర్వాత టమాటాలు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ రెండు చెంచాలు కారం యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఈ టమాటాలు మగ్గిపోవాలండి. కొంచెం మూత పెట్టి మగ్గించుకోవాలండి టమాటాలు. టమాటా మగ్గిపోయిందండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
చల్లారిపోయిందండి. మిక్సీ జార్లో నేను తీసుకుంటున్నాను. ఇదంతా మిక్సీ పట్టాలి పేస్ట్. తర్వాత దీంట్లో పెరుగు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది మిక్సీ పట్టిన తర్వాత నేను తయారు చేసే విధానం చూపిస్తాను. ఇక్కడ గిన్నె పెట్టుకున్నానండి పొయ్యి మీద. దీంట్లో మక్కను యాడ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి పేస్ట్ ఇలా తయారైంది. ఇది ఇప్పుడు కొంచెం వేపుకోవాలండి మక్కన్లో. ఇందాక బాగా మగ్గ పెట్టుకున్న తర్వాత మనం మిక్సీ పట్టాము. ఇది కొంచెం వేపుకుంటే, ఇందాక ఉప్పు సరిపడినంత వేసాను, ఇప్పుడు కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. కావాలంటే సరిపడ తర్వాత వేసుకుంటాం, సరిపోకపోతే తర్వాత వేసుకుంటామండి. తర్వాత ఇది కాశ్మీర్ మిర్చి అన్నాను కదా, అది యాడ్ చేసుకుంటాను. దీని కలర్ బాగా వస్తుంది. ఇది అడుగట్టకుండా ఎలాగా కలుపుకుంటూ ఉండాలి. మిక్సీ గిన్నెలో కొంచెం మసాలా ఉండిపోయింది కదండి, కొంచెం నీళ్ళు వేసి ఈ మసాలా అంతా తీసాను. ఎంత కావాలో అంత గ్రేవీ పెట్టుకోవచ్చండి. కొంచెం వాటర్ అది యాడ్ చేసుకుని. నాకు అలాగే పన్నీర్లో కొద్దిగా నీళ్ళు ఉన్నాయి, ఇందాక నానబెట్టుకున్నాను కదా పన్నీరు. ఇదిగో నీటిలో నానబెట్టుకోవడం వల్ల ఇలా సాఫ్ట్గా ఉంటుందండి పన్నీరు.
ఇదిగోండి, ఇలా సాఫ్ట్గా ఉంటుంది పన్నీరు మెత్తగా. నీటిలో నానబెట్టుకోవడం వల్ల డ్రై అయిపోయి గట్టిగా ఉండదు. ఇప్పుడు ఈ పన్నీర్ని దీంట్లో వేసుకుంటాను. ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత నేను దింపేస్తాను. పన్నీర్కి మసాలా అన్నది పట్టాలి కదండి. కాసేపు ఉడికిన తర్వాత దింపేసుకోవడం అండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడకనిస్తానండి. 5 నిమిషాలు అయిపోయిందండి ఉడికి. ఇదిగో ఈ విధంగా చిక్కగా ఉందండి పన్నీర్. అది మసాలా లాక్కుని ఇలాగ చిక్కగా దింపుకుంటే చాలండి. తర్వాత దీంట్లో లాస్ట్లో కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. కొంచెం గరం మసాలా, తర్వాత కస్తూరి మేతి అండి. ఇది కస్తూరి మేతి వేసిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. కొంచెం క్రీమ్ యాడ్ చేసుకుంటున్నానండి దింపి ముందు. బస్, శాహీ పనీర్ రెడీ అండి. ఇదిగోండి, కూర రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసుకుంటున్నాను.
बीच में लाओ ना मम्मी।
ఇదిగోండి, ప్లేట్ రెడీ అయిపోయిందండి. మా తెలుగు వెరైటీ వంటకి మా ఛానల్కి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.